Andhra Pradesh Y S R Congress party అధినేత జగన్మోహన్ రెడ్డికి పదవీ గండం ఎదురవుతోంది. ఈ నెల పద్దెనిమిది నుంచి asembly సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఆయన రాజకీయ పంతం చేపట్టి చాలా కాలంగా అసెంబ్లీకి హాజరు కావట్లేదు. ఇప్పుడు రాజ్యాంగ నిబంధనలు ఆయన పదవికి ముప్పు తెచ్చేటటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆయన ప్రధాన ప్రతిపక్ష హోదా తనకి కల్పించలేదని, శాసనసభలో అవమానిస్తున్నారని, అందువల్ల అవమానించేటటువంటి శాసనసభకు తాను హాజరు కాను, ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటానంటూ పంతం పట్టి అసెంబ్లీకి హాజరు కావడం లేదు. కానీ ఇప్పుడు రాజ్యాంగపరంగా ఉండేటటువంటి అంశాలను దృష్టిలో పెట్టుకుంటూ దీనికి ప్రతీకాత్మకంగా ఏం చర్యలు తీసుకోవాలి అనే దిశలో ఆంధ్రప్రదేశ్లో చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీకి సంబంధించి ఇప్పటికే డిప్యూటీ స్పీకరు ఆయన పదవి పోతుంది, పదవి పోయేటటువంటి అవకాశం ఉంది, పులివెందులకి అంటే ఎమ్మెల్యే పదవి పోతుంది కనుక పులివెందులకు ఉప ఎన్నిక వస్తాయంటూ చాలా ఆనందదాయకంగా చెబుతూ వస్తున్నారు. అరవై అంటే దీనికి ఉన్నటువంటి నిబంధన ఏంటంటే రాజ్యాంగంలోనే ఆర్టికల్ వన్ నైంటీ ఫోర్ ప్రకారము అరవై రోజుల పాటు సభ అనుమతి లేకుండా, అంటే అరవై సమావేశ దినాల్లో సభ అనుమతి లేకుండా ఏ సభ్యుడైనా గైర్హాజరైతే ఆయన్ని ఇంకా శాసనసభ్యత్వం కోల్పోయినట్లుగా నిర్ణయం తీసుకునేటటువంటి అధికారం శాసనసభకు ఉంటుంది. దీంట్లో న్యాయస్థానాలు కూడా జోక్యం చేసుకోవాలి, ఎందుకంటే రాజ్యాంగం ప్రకారము ఇది శాసనసభకు ఉన్నటువంటి అధికారం కాబట్టి అరవై సమావేశ దినాల్లో వరుసగా ఆయన హాజరు కాలేదని కనుక నిరూపణ అయితే ఆయన మీద వేటు వేసి ఆ ఎమ్మెల్యే స్థానం ఖాళీ అయిందంటూ స్పీకర్ నోటిఫికేషన్ ఇచ్చి ఎలక్షన్ కమిషన్కి చెప్పైతే ఉప ఎన్నిక పెట్టుకోవాలి. ఇప్పుడు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి ఎదురవుతున్నటువంటి విషమ సమస్య ఏంటంటే తాను రాజకీయంగా సవాల్ చేసి ప్రజాక్షేత్రంలోనే తేల్చుకుంటాను, తాను శాసనసభలో ఈ తనకి తగినటువంటి హోదా ఇవ్వలేదు, తనకి తగిన గౌరవం కల్పించట్లేదు కాబట్టి రావట్లేదంటూ చెప్పారు. ఇప్పుడు ఈ సమావేశాల నాటికి అరవై దినాలు అవుతాయి. అయితే తను చేపట్టినటువంటి రాజకీయ పంతాన్ని నెగ్గించుకుంటారా, లేదంటే రాజ్యాంగపరంగా ఎదురవుతున్నటువంటి సమస్య నుంచి గట్టెక్కడానికి గాను తరుణోపాయం ఆలోచిస్తారా? అంటే తరుణోపాయం అంటే ఆయన కనీసం శాసనసభకు హాజరయ్యి అక్కడ సంతకం పెట్టి సభలో కూర్చుని ఏదో ఒక అంశం మీద వాకౌట్ చేసి వెళ్ళిపోయినా ఈ పదవీ గండం అనేటటువంటి తప్పిపోద్ది. అయితే తాను ఇప్పటికే ఆ ysrcp తరపున ఎన్నికైనటువంటి మిగిలిన పది మంది సభ్యులు కూడా తమ అధినేత హాజరవట్లేదు కనుక వాళ్ళు కూడా రావట్లేదు. దీనివల్ల ఏకపక్షంగా శాసనసభ జరుగుతూ ఉంది. నిజానికి ప్రజల కోణంలో చూస్తే కనుక ప్రతిపక్షం అంటే శాసనసభలో సభ్యుల సంఖ్య పదకొండే ఉండొచ్చు, కానీ ఓట్లు నలభై శాతం ఓట్లు వచ్చాయి. నిజానికి తెలుగుదేశం పార్టీ కూటమి మొత్తం కలిపితే వచ్చినటువంటి ఓట్లు యాభై ఏడు శాతం అయితే నలభై శాతం ఓట్లని ఒక సింగిల్ పక్షంగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తెచ్చుకోగలిగింది. అంటే ప్రజల తరపున వివిధ అంశాలని ప్రజెంట్ చేయడము, వాళ్ళతోటి మా వాళ్ళకి సంబంధించినటువంటి సమస్యల్ని లేవనెత్తడము, ప్రభుత్వాన్ని నిలదీయడం అనేటటువంటిది ఆ పార్టీ యొక్క ప్రధాన బాధ్యత. కానీ దానిని విస్మరిస్తూ తనకు అవమానాలు జరుగుతాయనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి హాజరు కావటం లేదు. దీనివల్ల ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దెబ్బ తగులుతుంది. ఇప్పుడు రాజ్యాంగపరంగా కూడా ఆయనకు కూడా విషమ సమస్య ఎదురవుతుంది. ఆ ఎమ్మెల్యే స్థానాన్ని కోల్పోవడం కంటే కూడా ఇప్పుడున్న పరిస్థితుల్లో ఒక రోజైనా శాసనసభకు హాజరయ్యి వాకౌట్ చేసి వెళ్ళిపోతే, ఏదో ఒక అంశం మీద ప్రభుత్వంతో విభేదించి వాకౌట్ చేసి వెళ్ళిపోతే కనుక ఈ గండం నుంచి బయటపడవచ్చు. ఇప్పుడైతే జగన్మోహన్ రెడ్డికి సలహా ఇస్తున్నటువంటి వాళ్ళు కానీ, వాళ్ళ పార్టీలో ఉండేటటువంటి వ్యూహకర్తలు కానీ ప్రతిష్టకి అంటే పంతానికి పోయి రాజ్యాంగపరంగా గండం తెచ్చుకోవడం కంటే ఇప్పుడు ఎన్నికలకు వెళ్తే ఏం జరుగుతుందో తెలీదు, మరింత అవమానాలకు గురి కావచ్చు. అందువల్ల ఖచ్చితంగా శాసనసభను గౌరవించినట్లుగానే ఉంటుంది. ప్రధాన ప్రతిపక్షంగా పాత్ర పోషించినా పోషించకపోయినా ఎమ్మెల్యే పదవికి గండం రాకుండా చూసుకునేందుకు గాను ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి హాజరు కావాలనే కోరుకుంటున్నారు. ఆయన కూడా వ్యూహాత్మకంగా నిజానికి కొంత ఒక మెట్టు దిగి వ్యూహాత్మకంగా ఈ శాసనసభకు హాజరయ్యి తన పదవిని కాపాడుకుంటారనే రాజకీయ పరిశీలకులు కూడా చెప్తున్నారు.